మెట్ పల్లి కోర్టు కాంప్లెక్స్ లో ఈ సేవా కేంద్రాన్ని సీనియర్ సివిల్ జడ్జి జి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రారంభించిన ఇరవై తొమ్మిది ఈ కోర్టు సేవా కేంద్రాల్లో భాగంగా మెట్పల్లిలో కూడా ప్రారంభం కావడం ఆనందంగా ఉందన్నారు. ఇటీ సేవా కేంద్రంలో పలు రకాల ఆన్లైన్ సేవలు అందుబాటులోకి రావడం వల్ల కక్షిదారులకు సత్వర న్యాయ సేవలు అందజేయడంతో పాటు న్యాయవాదులకు కూడా సమయం ఆదా అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జూనియర్ సివిల్ జడ్జి నారం అరుణ్ కుమార్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల లింబాద్రి, ప్రధాన కార్యదర్శి తునిక తునికి వేణుగోపాల్, ఉపాధ్యక్షుడు ఎలుమూలు రాంబాబు, న్యాయవాదులు ఒజ్జల శ్రీనివాస్, మన్నే గంగాధర్, కాజీపేట శ్రవంతి, వాల్ఘాట్ మహేష్, హరిభూషణ్ తదితరులు ఉన్నారు.
శ్రీయుత గౌరవనీయులైనటువంటి సీనియర్ జడ్జి నాగేశ్వరరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఇరవై తొమ్మిది ఈ సేవా కేంద్రాలని ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారు ఆ, ప్రారంభించడం జరిగింది ఆ, వర్చువల్ ద్వారా. అందులో భాగంగా ఇరవై తొమ్మిది ఈ సేవా కేంద్రాలలో మన మెట్పల్లి కేంద్రం కూడా ఉండడము చాలా ఆనందం అనిపించింది. ఇందులో ముఖ్యంగా మనకి ఆ, కక్షిదారులకు కానీ అడ్వకేట్స్కి కానీ సిటిజన్ చార్ట్ ఒకటి ఉంటుంది. వాళ్ళకి సం లభ లభించే సేవలు ప్రతి ఒక్కటి కూడా ఆ చార్ట్ రూపంలో వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు వరకు రెండు మూడు సర్వీసులు మన దగ్గర అవైలబిలిటీ వస్తున్నాయి. రేపు నుంచి ఆ, చూస్తే సర్టిఫైడ్ కాపీస్ ఆఫ్ జడ్జిమెంట్స్ కానీ, తర్వాత ఈ చలాన్ రూపంలో వచ్చే పేమెంట్స్ కానీ అవి మన దగ్గర స్టార్ట్ అవుతాయి. ఇంకా రాను రాను ఈ సేవ సేవలు విస్తృతంగా అభివృద్ధి చెంది మన న్యాయవాద మిత్రులకి, అదేవిధంగా మన క్లయింట్స్ కక్షిదారులకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారికి, మన జిల్లా న్యాయ సేవా సంస్థ అధికార సంస్థ వారికి, మన ప్రత్యేకంగా మన జిల్లా జడ్జి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈ సేవలు అందరూ వినియోగించుకోవాలి. దాంట్లో ఏమేమి సేవలు ఉన్నాయో ఒకసారి అందరూ దాన్ని పరిశీలించి దాన్ని సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
జడ్జి గారు, మీరు ఒక్క మాట చెప్పండి.
ఏ ఓకే
ఏ చెప్పాలి మీరు మా అందరి తరఫున మాకు కూడా.
మా మెట్పల్లి కోర్టు ఆవరణలో ఈ సేవా కేంద్రాలు ప్రారంభించడం గౌరవనీయులు సీనియర్ సివిల్ కోర్టు జడ్జి శ్రీ నాగేశ్వరరావు గారికి, మెట్పల్లి జూనియర్ సివిల్ జడ్జి అరుణ్ కుమార్ గారికి, మన తోటి న్యాయవాదులందరికీ నమస్కారం తెలుపుతూ, ఈ సేవా కేంద్రం వల్ల మా అడ్వకేట్స్కు ముఖ్యంగా చాలా ఇది సర్వీసు చాలా లాభము. ఎందుకంటే సెక్షన్లలో సిఎల్ ఫైల్ చేస్తే కొన్ని రోజులుగా రాకపోతుండే. ఈ ఈ సేవా కేంద్రం వల్ల జడ్జిమెంట్ కాపీస్ కానీ ఇంకా తదితర కాపీస్ కానీ మాకు తొందరనే అందుతాయి. మా న్యాయవాదులందరికీ చాలా.